అందరికీ నమస్కారం. నేను మీ BC REDDY. వాస్తవంగా నేనేమనుకున్నానంటే, chandrababu naidu గారు ప్రమాణ స్వీకారం చేసిన 24 గంటల్లో ఒక విచారణ కమిటీని వేసి, అంటే గత 5 ఏళ్లలో రాష్ట్రంలో జరిగినటువంటి దోపిడీలు, దౌర్జన్యాలు, దురాక్రమణలు వీటన్నిటి మీద ఒక విచారణ కమిటీని వేస్తారు. వీటి మీద తక్షణం విచారణ ప్రారంభిస్తారు. ఎవరైతే అనుమానితులు, దోషులు, తర్వాత వచ్చి ఆరోపణలు ఎదుర్కొన్నటువంటి అధికారుల మీద ఖచ్చితంగా చర్యలు తీసుకుంటారు. వారం రోజులు తిరగకముందే అనేక మంది కటకటాల పాలవ్వచ్చు. నేనైతే ఆశించాను. ఎందుకు ఆశించానంటే, 5 సంవత్సరాలుగా ఆంధ్రప్రదేశ్ సమాజం అనుభవించినటువంటి నిర్బంధాన్ని బట్టి నేనైతే chandrababu naidu గారు ఈ విధంగా తన పరిపాలనా ప్రయాణాన్ని ప్రారంభిస్తాడు అని అయితే నేను ఆశించా. కానీ మొన్న ఒక 2-3 రోజుల క్రితం అంబటి రాంబాబు ప్రెస్ మీట్, నాకు అసలు పోలవరం అర్థం కాలేదు, ఇది ఎప్పటికీ కంప్లీట్ కాదు. దాని తర్వాత ఒక్కొక్కరుగా బయట వస్తున్నారు. ఈరోజు దాదాపుగా వైఎస్ఆర్సీపీలో ఉండేటటువంటి ప్రముఖమైనటువంటి అందరు నాయకులు మాట్లాడారు. ముఖ్యంగా కొడాలి నాని కూడా మాట్లాడాడు. అయితే కొంతమంది తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా వాళ్ళు ఈ వారం రోజులుగా అలా ఆయన మీద కంప్లైంటు, కొడాలి నాని అరెస్టు, వల్లభనేని వంశీ పరారైపోయాడు, జోగి రమేష్ అరెస్టు, రోజా అరెస్టు, కుక్కబెట్టి అరెస్తున్న రోజా. ఈరోజు ఒక చాలా కాలం నుంచి తెలుగుదేశం పార్టీలో ఒక కమెడియన్ చూస్తుంటాను, ప్రతిదానికి గచగచ వణికిపోయిన జగన్ అని చెప్పేసి తమ్లైన్ పెడుతుంటాడు. ఆయన ఈరోజు ఏం చేసినాడంటే, ద్వారకా తిరుమల డీజీపీగా గజగజ వణికిపోతున్న జగన్మోహన్ రెడ్డి. అంటే మిమ్మల్ని మీరు మోసం చేసుకుంటున్నారో లేకపోతే మమ్మల్ని మోసం చేయడానికి ప్రయత్నిస్తున్నారో మాకైతే అర్థం కావట్లేదు. గతంలో జరిగింది కూడా ఇదే తంతు. 2014 నుంచి 19 వరకు కూడా వాళ్ళు మొట్టమొదటిగా స్టార్ట్ చేసింది ఏంటంటే, మాకు తెలుగుదేశం పార్టీకి 1% ఓటింగ్ అంతే డిఫరెంటు, అదృష్టం కొద్దీ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది. అక్కడి నుంచి స్టార్ట్ చేసి ఇక దుమ్మెత్తిపోయడం మొదలుపెట్టారు. అది ఎంతవరకు వెళ్ళిపోయిందంటే, అమరావతిలో ఇటుకు కూడా పెట్టలేదు, 6 లక్షల కోట్ల రూపాయలు అవినీతి చేశాడు chandrababu naidu, ఆయన ఆస్తులు మొత్తం సింగపూర్లో ఉన్నాయి. ఇక మొదలుపెట్టారు ఇక పంచాయతీ. ఇప్పుడు కూడా వాళ్ళేమో వారం 10 రోజుల లోపల కోలుకొని అటాక్ మోడ్లోకి వచ్చేసారు. ఈరోజు కొడాలి నాని కానీ రోజా కానీ కొంచెం ఏదో కొంచెం మర్యాద ఇచ్చారంతే. అప్పటికి చంద్రబాబు ఇదే మాట్లాడుతున్నారు, అయితే ఇక్కడ మీరు బాగా గమనించాల్సింది డిఫరెంట్ చూడండి. అధికారంలోకి వచ్చిన తెలుగుదేశం పార్టీ మాత్రం నీతులు మాట్లాడుతున్నారు. అధికారాన్ని కోల్పోయినటువంటి ప్రజలు గాండ్రించి మొహాన ఊసి చీకొట్టి చెప్పుతో చేటతో చీపురుతో కొట్టి తరిమేసిన వైఎస్ఆర్సీపీ మాత్రం అవన్నిటినీ తుడిచేసుకొని మాకే పాపం తెలీదు, మేమేం చేయలేదు, అంతా మోసం చేసిందంతా ఈవీఎంలు, మోసం చేసిందంతా చంద్రబాబు నాయుడు, మోసం చేసిందంతా లోకేష్. ఇది వాళ్ళు నిర్భయంగా నిస్సిగ్గుగా అసలు లజ్జ లేకుండా మాట్లాడుతున్నారు. అంటే ఇక్కడ మాలాంటి వాళ్ళు బాధపడేది ఏంటంటే, ఈ 5 ఏళ్లుగా మాకు తోచింది అంటే మా వల్లే మీరు అధికారంలోకి వచ్చారు, మా వల్లే ఏదో ఎన్డీఏ కూటమికి ఇంత మెజారిటీ వచ్చిందని అయితే నేను చెప్పట్లేదు, అసలు మా వల్ల రాలేదు కూడా. కానీ ఆంధ్రప్రదేశ్ ప్రజల మనోభావాలు అనేది ఒకటి ఉంటాయి. అంటే ఆ నిర్బంధాన్ని, ఆ అణిచివేతని, ఆ నిరంకుశత్వాన్ని అనుభవించినటువంటి ఒక వ్యక్తిగా మీరు ఎవరి మీద చర్యలు తీసుకోవాలి? ఇక్కడ ఇంకా భయంకరమైనటువంటి విషయం ఏంటంటే, రాత్రి 19 మంది సీఎంఓ అధికారులని, అంటే ఐఏఎస్ సీనియర్ అధికారుల బదిలీ జరిగింది. ఆ బదిలీల్లో దాదాపుగా నాకు తెలిసి 4 అధికారులు చంద్రబాబు నాయుడు గారికి వ్యతిరేకంగా పనిచేసి ఆయన మీద కేసులు కూడా పెట్టిన వాళ్ళు, వాళ్ళకి మంచి పోస్టింగ్స్ ఇచ్చాడు. ఇంకా రేపో మాపో ఐపీఎస్లో కూడా ట్రాన్స్ఫర్స్ వస్తాయి. మరి వాళ్ళని ఎవరిని తీసుకొచ్చి పెట్టుకుంటారో మాకైతే అర్థం కాని పరిస్థితి అనమాట ఇక్కడ. అంటే నేను చాలాసార్లు చెప్పున్నాను, చంద్రబాబు నాయుడు గారిని మీరు అంత గుడ్డిగా నమ్మి దూకేయాల్సిన అవసరం లేదండి. ఆయన చాలా ఎక్కువ ఆలోచిస్తాడు. అరే అల్లా చర్యలు తీసుకుంటే ఈడేమనుకుంటాడో, ఈడేదన్నా చేస్తే వాడేమనుకుంటాడో, రేపు జగన్మోహన్ రెడ్డి గారి మీద చర్యలు తీసుకుంటే ఏ ఓటర్లు దూరం అయిపోతారో, లేదా ఇంకో కొడాలి నాని మీద ఏదైనా చట్ట ప్రకారంగా ముందుకెళ్తే ఏ కులం దూరం అయిపోద్దో, ఇలా అనేక రకాలుగా ఆలోచించి ఏమి చేయకుండా గమ్ము కూర్చుంటారు వాళ్ళు. ఇది జరగబోయేది అంతిమంగా. కానీ వీళ్ళు ఇలా ఆలోచించుకుంటా ఉంటారు, వాళ్ళు మటుకు అలా దూసుకుంటా వస్తుంటారు. దీనివల్ల నేనేం చెప్తున్నానంటే, అంతిమంగా నష్టపోయేది ఆంధ్రప్రదేశ్ ప్రజలు. తప్పు చేసిన వాడు ఖచ్చితంగా శిక్ష అనుభవించాలి. అదేవిధంగా ఈ 5 ఏళ్ల కాలంలో ఆంధ్రప్రదేశ్ ప్రజల మనోభావాల మీద దెబ్బ కొట్టిన వాడు ఖచ్చితంగా కటకటాల పాలు కావాలి. ఇవేది చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వంలో జరగకపోతే ఇంకా భవిష్యత్తు ఎలా ఉంటుంది అనేది తెలుగుదేశం పార్టీయే ఆత్మపరిశీలన చేసుకోవాలి. ఇందులో మాకు ఎలాంటి సంబంధం లేదు. కాకపోతే ఏదో టైం వచ్చింది, మేము ఆశించింది, మేము అనుకున్నది జరగద్ది. కనీసంలో కనీసం శ్రీరెడ్డి లాంటి ఒక చిన్న వ్యక్తి నోళ్ళైనా ముయించగలుగుతారు, పంచ్ ప్రభాకర్ లాంటి వాటి నోరన్నా ముయించగలుగుతారంటే వాళ్ళ చేతే బూతులు తిట్టించుకుంటున్నారు మీరు. దానికి మళ్ళా మీ అనుకూల సోషల్ మీడియా చేత కవరింగ్లు, మీ సోషల్ మీడియాలో పనిచేసే వాళ్ళ చేత కవరింగ్లు కోటింగ్లు వేయించుకుంటున్నారు. దాన్ని ఎవరేం చేస్తారు చెప్పండి? మళ్ళీ 2014-19 5 సంవత్సరాల కాలమే ఇప్పుడు కూడా రిపీట్ అయిందనుకోండి, ఇంకొక పిచ్చోడు వస్తాడు రేపు 29కి. మీరు కడుతుండండి, ఇంకొకటి వచ్చి కూలదోస్తుంటాడు. మా ఆంధ్రప్రదేశ్ బతుకంతా ఎలా అయిపోద్ది అంటే కొద్ది రోజులు ఊపిరి తీసుకోవటం, కొద్ది రోజులు కప్పెట్టుకోవటం. ఇంకా మా బతుకుల్ని ఆ భగవంతుడే కాపాడాలి. ఇంకేం చేస్తాంలే, మా బతుకులు ఇంతే. కానీ ఇంకా మీ ఇష్టం. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.